హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? వీకెండ్ వచ్చేసింది కదా, ఇంట్లో ఉండి బాగా బోర్ కొడుతుంది. ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తే హైదరాబాద్కి దగ్గరలో ఉన్న మంజీరా డ్యామ్కి వెళ్దామని బయలుదేరామండి. వచ్చేయండి, మంజీరా డ్యామ్ చూసేద్దాం.
హాయ్ గైస్, టుడే మేము మంజీరా డ్యామ్కి వచ్చేసాము. ఇది హైదరాబాద్కి ఒక 50 కిలోమీటర్స్ దూరంలో ఉంది. మేము ఒక 1 వీక్ నుండి ప్రిపేర్ అయ్యామండి ఇక్కడికి రావడానికి. చూడండి వాటర్, ఈ వాటర్ చూడడానికి ఇలా ఉన్నాయి కానీ ఇవి ప్యూరిఫై చేసిన తర్వాత హైదరాబాద్ అంతా ఇవే తాగేస్తారు.
చూస్తున్నారు కదా, ఇవన్నీ మంజీరా డ్యామ్లో ఉన్న వాటర్ అండి. ఇక్కడ ఇంకా పనులు అయితే జరుగుతున్నట్టున్నాయి, కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఎక్కువ మంది అయితే ఎవరూ లేరండి.
వాళ్ళు ఏదో చెప్పుకుంటున్నారక్క, మనమేమో లేము.
కొంచెం అర్లీగా వెళ్ళినట్టున్నాము, అంతగా ఇంకెవరైతే రాలేదు. కానీ ఇంకా ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతూ ఉన్నట్టుంది, ఇంకా డెవలప్ అయితే చేస్తున్నట్టున్నారండి. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అదేనండి డ్యామ్. రండి వెళ్దాం, దగ్గరగా వెళ్ళి చూద్దాం.
మంజీరా నది.
నది ఎక్కడ ఉంది? ఇదేనా నది?
తెలి
ఇప్పుడు ఈ వాటర్ ప్యూరిఫై చేయడానికి ఇక్కడ పెద్ద పెద్ద ఉండాలి. ఈ డ్యామ్లో ఎంతమంది చంపి పడేస్తారు కదా.
మీరు మాయమైపోయారు, లిట మాయమైపోయారు.
ఇటుకే పోయినారు.
ఆ డ్యామ్ దగ్గరికి వెళ్ళటానికి ఇక్కడ ఒక చిన్న దారి ఉన్నట్టుందండి. మేమైతే ఫస్ట్ టైం వచ్చాం కదా, తెలియదు. ఈ దారి నుంచి అయితే ఇటువైపు వెళ్తున్నాము.
అబ్బా బాగున్నాయి నీళ్ళు.
చీ మురుగున్నారా
లేదు అక్కడ చూడు తెల్లగా ఉన్నాయి. నేలను బట్టి ఉంటాయి మా నీళ్ళు.
అవునులే.
నేను వెళ్తాను, నన్ను చూసిరా. మా ఏంది ఇటున్నాడు, నన్ను నేను వెళ్తానండి, కొంచెం వెనక్కి రా. ఇట్లా ఇటుగా ఇటున్నాడు.
ఇక్కడ దారి అయితే మంచిగా లేదు ఫ్రెండ్స్, అసలు జారిపోయేటట్టుంది, అసలు చాలా భయం వేసింది అసలు. చూస్తున్నారు కదా, ఇది ఒక పార్క్లా ఉంది. ఇక్కడ ఈ మొక్కలన్నీ ఉన్నాయి, చెట్లు అయితే చాలా బాగున్నాయి. పార్క్లా ఉంది కానీ మెయింటెనెన్స్ ఏం లేదు, చెత్త చెత్తగా ఉంది. ఈ దారిలో నుంచి వెళ్తేనే మనం దాని దగ్గరికి వెళ్తాం అనుకుంటా.
మార్కెట్ ఇంకా అప్పుడే కాయవు.
మేము కూడా ఫస్ట్ టైం వస్తున్నాం కదా, మాకు కూడా అంత ఐడియా లేదు.
ఏంది ఇట్లా వదిలేసారు? ఇక్కడ చెట్లు అలాంటివి వేయచ్చు కదా.
ఏంది ఇవన్నిట్లో నీళ్ళు వస్తాయా ఏంది?
వస్తున్నట్టున్నాయి, సౌండ్ వస్తుంది.
మనం ఇటుగా ఎక్కుతాను, లేకపోతే వాళ్ళు కలుస్తాం.
వద్దు, ఎక్కుదాం.
బా పీస్ఫుల్గా ఉందమ్మా కదా. వస్తున్నా, మీరు ముందు పోయే. బా చల్లగా ఉంది తల్లి, ఇక్కడ పడుకోమంటే భలే ఉంది. ఏం ఏసీలు అవసరం లేదు, ఏం ఏసీలు అవసరం లేదు.
ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే అక్కడ డ్యామ్ పైకి వెళ్ళాలి.
ఏది ఇక్కడ మొసళ్ళు అభయారణ్యం అని ఉంది, ఒక మొసలు కూడా లేదే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే మంజీరా డ్యామ్ అయితే. మంజీరా డ్యామ్కి అయితే వచ్చేసాం. ఇదే రిజర్వాయర్ అన్నట్టు. ఇక్కడ వాటర్ అయితే ఉన్నాయి. డ్యామ్ నిండా కలువ పువ్వులు ఉన్నాయి ఫ్రెండ్స్.
నీళ్ళు ఉంటే ఇవి
అవి అయితే చాలా బాగున్నాయి.
చెప్పులు పెట్టేవాళ్ళేమో. అవునా, అవి నా హంసలు, అవి హంసలు కదా, ఆ తెల్ల తెల్లవి.
ఏ అక్క కాదు కొంగలు, అవి హంసలు ఎందుకు అయితే
అదే మరి హంసలు ఉన్నాయని చెప్తున్నా బోర్డు మీద.
అంతా చెప్తారు అంతే.
నేను నువ్వు చూసావు ఎప్పుడైనా హంసని? నేను చూడలే.
ఎంత మురికి నీళ్ళు తాగుతున్నాం మనం.
అవి కూడా ప్యూరిఫై అవుతున్నాయి గొట్టాల్లో. గొట్టాల్లో మంచినీళ్ళు వస్తున్నా.
వైట్ కలువ పూలు అక్క భలే ఉన్నాయి కదా,
పాలు అవన్నీ పౌరలా కలువు పూలు అవన్నీ.
కలువ పూలు అన్నీ. పవర్ వాటర్లు ఎందుకు ఉంటాయి?
అదే కొంగలా కలువు పూలు అని. నది పెద్దదే. జోగు వెళ్ళింది.
ఎంత వాటరు
నేచర్ అంతే.
అక్కడ ఈత కొట్టొచ్చంట.
ఇప్పుడు ఎలాగైనా దిగద్దు కానీ
ఇక్కడ వాటర్లో దిగడానికి కానీ ముందుకు డ్యామ్ పైకి వెళ్ళడానికి కానీ అక్కడ నో ఎంట్రీ బోర్డు అయితే పెట్టారు. మేమైతే లోపలికి అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఇక్కడ వరకే వెళ్ళాము. లోపలికి అయితే వెళ్ళడానికి దారి అయితే లేదండి. ఇక్కడ మొసళ్ళ పార్క్ అని ఉందన్నారు, అది కూడా ఉందేమో మొసళ్ళు చూద్దామని వెళ్తున్నామండి.
అది నాకు సింగిల్ డ్యామ్ అయితే నేను చూసాను అవన్నీ.
నేను కూడా చూసాను సార్, అవి చూసాను నేను.
ఇక్కడ అలౌడ్ ఉంది.
అవి తీయకూడదు
ఇది ఓన్లీ లవర్స్ డ్యామ్ అంతే.
అంతే, వాళ్ళకి ప్రైవసీ కావాలనుకునే వాళ్ళకి. మొసళ్ళు ఉంటాయా లోపల?
ఏమైందంట?
మొసళ్ళు లేవంట.
మరేం చేయాలి ఇప్పుడు అంకిల్? మొసళ్ళు ఏమంటావు ఫ్రెండ్స్, ఏం చేద్దాం? అలా వెళ్ళొద్దాం.
మొసళ్ళు చూడడానికి వచ్చాం ఫ్రెండ్స్, కానీ మొసళ్ళు లేవు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, రెండు ముసళ్ళు నడుతున్నాయి ఫ్రెండ్స్ ఎదరా.
మేము మొసళ్ళు చూడడానికి అని ఈ మొసళ్ళ వన్యప్రాణి సంరక్షణ కేంద్రానికి వచ్చాము. కానీ ఇక్కడ అంతా చూసేసాము, మాకు ఎక్కడ మొసళ్ళు అయితే కనిపించలేదు. బట్ స్పాట్ అయితే మాత్రం చూడడానికి చాలా పీస్ఫుల్గా బాగుంది. నెక్స్ట్ మేము సింగూరుకి వెళ్తున్నాము. అక్కడ అంటే ఇక్కడ వాళ్ళు చెప్పగా వింటున్నాము, సింగూరుకి వెళ్తే అక్కడ బాగుంటుందని. అక్కడ చూసి మళ్ళీ మీకు వీడియో చేస్తాము, వెయిట్ చేయండి.
అక్క బాగానే ఉన్నాయి అక్క.
బాగుందండి. కింద నేలను బట్టలేమో
ఇక్కడ ఏదో బిల్డింగ్ ఉంది, అందులో ఏముందో చూద్దాం వచ్చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు ఆల్రెడీ వెళ్ళారు ఏముందో చూడడానికి.
ఇక్కడ ఏంటో ఉంది అన్న అక్క చెప్పు.
అక్కడికి పోతే కానీ చెప్పలేదు.
ఇదైతే వన్య పర్యావరణం విద్యా కేంద్రం అంట ఫ్రెండ్స్. ముసళ్ళు అయితే ఇక్కడ కూడా లేవంటండి.
అదే జస్ట్ గేట్ ఉంది.
ఇలా స్ట్రైట్గా వెళ్తే గేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ ఎంట్రన్స్ నుంచి లోపలికి రావాలి. మాకు తెలియక మేమంతా తిరిగి వచ్చాము.
ఆ పిట్టలన్నీ ఉంటాయి చెట్ల మీద ఉంటాయి కాకపోతే.
మీరు వచ్చినప్పుడు అయితే ఈ ఎంట్రన్స్ నుంచి లోపలికి రండి.
దాని మెయింటెనెన్స్ కూడా లేదు. దాన్ని అది చెప్పేస్తాను లేవని చెప్పేస్తాను.
లేవు అసలు. ఇక్కడ చూస్తే ఏమైంది ఎంత నేను మా ఇట్లా వదిలేశారు అని.
చూస్తున్నారు కదా గాయస్, ఈ బోర్డు మీద మాత్రమే ఉంటాయి, అక్కడ ఉండవు పిట్టలు. చెప్తున్నానండి మా వ్యూవర్స్కి.
కనీసం
మా మీ ఆయన చెబుతే పోయింది అది చెప్పు.
సౌండ్స్ కూడా రావట్లేదు. సౌండ్స్ అని వస్తే బాగుండేది.
అదే.
ఇలా వచ్చినప్పుడు మంచి చెప్పులు వేసుకోండి ఫ్రెండ్స్, తెగిపోతే కష్టమే.
అంతే గాయస్, మేమైతే నెక్స్ట్ సింగూరు డ్యామ్కి వెళ్తున్నాము. మరొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను.
నేచర్ అయితే బాగుందండి.
మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.